హరే కృష్ణ అందరికీ. ఈరోజు ఒక మంచి పద్యం మీ అందరి కోసం చెప్తున్నాను. ఇది యాక్చువల్లీ అందరూ గుర్తుపెట్టుకోవాల్సినది, దయచేసి ఆచరించాల్సింది కూడా నేను కోరుకుంటున్నాను. ఏంట పద్యము అంటే మీకు అందరికీ తెలిసిందే. బద్దన కవి అంటే సుమతి శతకాలు రాసిన బద్దన కవి గారు చెప్పిన మాట ఏంటంటే, ఉపకారికి నుపకారము విపరీతముగాదు సేయ వివరింపంగా, అపకారికి నుపకారము నెపమెన్నక సేయువాడే నేర్పరి సుమతి అని బద్దన కవి సుమతి శతకాల్లో చెప్పి ఉన్నాడు. దీని తాత్పర్యం ఏంటంటే, మంచి చేసిన వాళ్ళకి మంచి చేయడం గొప్పేం కాదు, చెడు చేయకుండా ఉండడమే గొప్ప. మంచి చేసిన వాళ్ళకి చెడు చేయకుండా ఉండడం గొప్ప. బాగా అర్థం చేసుకోండి. మంచి వాళ్ళకి మంచి చేయడం ఏంటి? మంచి వాళ్ళ ఎప్పుడైనా మంచిగానే ఉంటారు కదా. ఏదైనా మనం ఒకరి నుంచి ఉపకారం పొంది ఉన్నామంటే దానిని మరవకూడదు ఎప్పుడు. మరిచి ఎవరి ముఖస్థుతి కోసమో, ఎవరి పొగడ్తల కోసమో, మరి ఇంకేదానికోసమో తాపత్రయపడకూడదు. మంచి చేశారా మంచిగా ఉండు, నీకు చేతనైతే మంచి చేయి, చేయకపోయావా చెడు మాత్రం చేయకు అంటున్నారు. అలాగే ఈ నేర్పరి అనేవాడు అంటే బుద్ధిమంతుడు ఏమ ఎలా ఉంటాడంటే, హాని చేసిన వాళ్ళకి కూడా అంతకు మునుపు దెబ్బ తిన్నాడు, కానీ హాని చేస్తున్నప్పటికీను దానిని మరిచిపోయి మళ్ళీ ఉపకారమే చేస్తాడు, జ్ఞానవంతుడు అని బద్దన కవి ఈ పద్యంలో పేర్కొంటున్నారు. హరే కృష్ణ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని ముందుకు నడపండి. జై శ్రీకృష్ణ. హరి ఓం.